అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
5 నెలల తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి జైలు వచ్చింది మేడం. తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవిత చాలాసార్లు బెయిల్ పిటిషన్ పెట్టుకున్నా కానీ రాలేదు. ఇప్పుడు బెయిల్ వచ్చింది. అంటే ఎట్లా చూస్తారు ఈ పరిణామం?
రాజకీయాలు ముదిరి పాకాన్ని పడ్డాయని చూస్తాను. బీజేపీ ఉద్దేశం ఏంటి? ప్రాంతీయ పార్టీలను బతకూడదు, ఈ దేశంలో ఒకటే రౌడీ ఉండాలి, అది నేనే అయి ఉండాలి. ఏదో సినిమాలో చెప్పినట్టు. ఆ సినిమాలో డైలాగ్ ఒక ఊర్లో ఒక రౌడీ ఉండాలి, ఆ రౌడీ నేను అవ్వాలి అని. మోడీ ఉద్దేశం ఏంటంటే ఈ దేశం మొత్తానికి ఒకటే రౌడీ ఉండాలి, అది నేనే అవ్వాలి, మా బీజేపీ పార్టీ అవ్వాలి అనేది మోడీ ఉద్దేశం.
ఓకే.
అందుకే ప్రాంతీయ పార్టీల అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని చంపటం, అలాగే కాంగ్రెస్ పార్టీ గెలిచిన చోట్ల కూడా కొంతమంది ఎమ్మెల్యేలని తీసుకొని ప్రభుత్వాల్ని కోల్చటం, ఈ విధంగా చేసుకుంటా వచ్చింది.
ప్రభుత్వాన్ని కూల్చడం,
దానిలో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ని చంపటానికి టీఆర్ఎస్ని వాడుకుంది. వాడుకుని ఎప్పుడైతే కేసీఆర్కి నాతో కాంగ్రెస్ని చంపించి నన్నే తినేసేలా ఉంది బీజేపీ అని కేసీఆర్కి ఎప్పుడైతే అర్థమయ్యి కేసీఆర్ బీజేపీని దూరం పెట్టడం మొదలెట్టాడో వెంటనే కాళేశ్వరం ఏటీఎం అని ఆయనకు అర్థమైంది. అప్పటిదాకా అర్థం కాల కాళేశ్వరం ఏటీఎం అని. ఆ తరువాత అయినా మొండివాడు వినడు, అర్థమైపోయింది, లోగుట్టు తెలిసిపోయింది. కాబట్టి కొత్త తంత్రం ఏం చెయ్యాలి అని ఆలోచించి లిక్కర్ స్కామ్ అనే దాన్ని ఒకదాన్ని రూపొందించి కథ, స్క్రీన్ ప్లే మొత్తం వాళ్ళదే, డైరెక్షను అంతా వాళ్ళే, నిర్మాత కూడా వాళ్ళే, యాక్టర్లే వీళ్ళు.
అంటే బీజేపీ ప్లాన్ ఇది?
ఖచ్చితంగా ప్లానే. యాక్టర్లు ఎవరెవరంటే మాగుంట సుబ్బరామిరెడ్డి,
మాగుంట శ్రీనివాసరెడ్డి,
మాగుంట శ్రీనివాసరెడ్డి, మళ్ళీ అరవిందో, శరత్చంద్రారెడ్డి,
అవును, శరత్చంద్రారెడ్డి, అరుణ్ రామచంద్ర పిళ్ళై, వీళ్ళందరూ ఉన్నారు.
అందరూ వీళ్ళందరూ యాక్టర్లు. మొత్తం స్టోరీ, కథ, స్క్రీన్ ప్లే మొత్తం బీజేపీది. కవిత అందులో లీడ్ రోల్ ఇచ్చారు. ఈవిడేమనుకుందంటే లీడ్ రోల్ ఇచ్చారంటే నేనే కదా అసలు ఇంకా మొత్తం ఎక్దిన్క సుల్తాన్ అనుకుంది. అనుకుని పాపం కింద మీద పడి చాలా కష్టపడి పాత్ర పోషించింది. పోషించినందుకు ఫైనల్గా ఈమె ఆస్కార్ అవార్డు వస్తుంది అనుకుంటే తీసుకెళ్ళి తిహార్ జైల్లో పడేశారు. ఇది రాజకీయ కుట్ర.
కేజ్రీవాల్ని పడగొట్టడానికి కవితను వాడారు. ఇంతకంటే వేరే మాట్లాడడానికే లేదు. పైగా వాళ్ళకి రెండు ప్రయోజనాలు, ఓ పక్క కేజ్రీవాల్ని దెబ్బతీసినట్టుంటుంది, ఒక పక్క కేసీఆర్ పిలకని చేతిలో పట్టుకున్నట్లు ఉంటుంది. ఎంతైనా కూతురు కదా.
ఓకే.
మామూలుగా
ఇప్పుడు కేసీఆర్ రాజకీయ చాణక్యుడు కదా, ఇవన్నీ తెలుసుకోలేకపోయారా?
అబ్బా ఇప్పుడు సన్ స్ట్రోకులు జరుగుతూ ఉంటాయి, ఇక్కడ డాటర్ స్ట్రోక్ జరిగింది. అయితే దీంట్లో కవిత తను చాలా తెలివైన దాన్ని అని అనుకుని వెళ్ళి బీజేపీ వాళ్ళ బొట్టలో పడింది. మామూలుగా కొన్ని సినిమాలు చూస్తుంటాం మనం, విలన్ ఎవరో ఎవరికీ తెలియదు. ఆ విలన్ కింద పనిచేసే వాళ్ళకు కూడా విలన్ వాళ్ళు చూడరు, అందరికీ పైదాకా యాక్సెస్ ఉండదు.
<laughs> ఇప్పుడు పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అలీబాయ్ ఎవడో నాకు తెలియదు అని.
నాకు తెలియదు అంటే నాకు తెలీదు.
ఓకే.
అలా జరిపించాడు మొత్తం మోడీ. ఏంటి ఆయన లక్ష్యం అంటే కేజ్రీవాల్ని ఎలా పడగొట్టాలి, కేసీఆర్ని ఎట్లా దారిలోకి తెచ్చుకోవాలి. రెండు పనులు ఈ లిక్కర్ స్కామ్ తోటి అయిపోయింది. లేకపోతే కాళేశ్వరం స్కామ్ను మించిందా లిక్కర్ స్కామ్?
లేదుగా.
మరి కాళేశ్వరం స్కామ్ వచ్చినప్పుడు అది ఏటీఎం అని నీకు తెలిసినప్పుడు, నువ్వే చెప్పావు కదా ఏటీఎం అని చెప్పినప్పుడు, అసలు ఈడీలు ఏమీ రాలేదు ఎందుకని అంటే తను చంపినట్లుగా ఉండకూడదు, కానీ చచ్చిపోవాలి, తనకు ఉపయోగపడాలి, ఉపయోగపడుతున్నట్లు ఉపయోగపడేవాడికి కూడా తెలియకూడదు. అది బీజేపీ సూత్రం, మోడీ సూత్రం.
ఓకే.
ఈ విధంగా
ఇప్పుడు బెయిల్ రావటం వెనక కూడా బీజేపీ ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా బీజేపీ. ఇప్పుడు ఏంటి క్లియరెన్స్ ఏంటి? విలీనం చేయమని అడుగుతున్నారు. ఈ రెండు పార్టీలు విలీనం అయ్యే పార్టీలే.
ఏ రెండు?
బీజేపీలో విలీనం అవుతుంది టీఆర్ఎస్. ఎందుకు అంటే కారణం ఒకటే, ఇప్పుడు బీజేపీ అనుకున్నంతగా పుంజుకోలే, టీఆర్ఎస్ బలం తగ్గిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు సాక్షిగా చూసుకుంటే టీఆర్ఎస్కి ఒక్క ఎంపీ స్థానం లేదు, బీజేపీకి 8 వచ్చాయి, ఇటు కాంగ్రెస్కి 8 వచ్చాయి.
రాలేదు. అవును.
మరి ఈ పరిస్థితుల్లో ఇక్కడ బలం లేనిది ఎవరు? కానీ క్యాడర్ ఎవరుకున్నారు?
క్యాడర్ టీఆర్ఎస్.
టీఆర్ఎస్కున్నారు, బీజేపీకి లేరు, బీజేపీ క్యాడర్ లేదు. అందుకని మా బలం మీ బలం, హార్డ్వేరు సాఫ్ట్వేరు, మేము సాఫ్ట్వేరు మీది హార్డ్వేరు, ఇద్దరం కలుద్దాం, పనిచేద్దాం, కాంగ్రెస్ మెడలు ఉంచుదాం.
ఓకే.
కాంగ్రెస్ని చంపటానికి ఇదంతా ప్లాను.
అంటే విలీనం చేసే పరిస్థితి ఉందా మేడం? ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ అంటారు, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ.
ఇప్పుడు కాంగ్రెస్ చాలా అమాయకమైన పార్టీ బీజేపీతో పోలిస్తే. కేసీఆర్ ఒకప్పుడు తెలంగాణ ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తా అన్నాడు, తప్పించుకున్నాడు, తందే పై చేయిగా చేసుకున్నాడు. కానీ బీజేపీ దగ్గర పప్పులు ఉడకు. ఇవాళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు కూడా విలీనం చేస్తానని మాట ఇచ్చి
చేయకపోతే మళ్ళీ అమ్మాయి గారు జైలుకి వెళ్తుంది, అబ్బాయి గారు సంపాదించిన అక్రమ సంపాదన అంతా బయటకు వస్తుంది, కక్కాలి. ఈ అబ్బాయి గారు అమ్మాయి గారి కోసమే కదా కేసీఆర్ తాపత్రయం అంతా. ఇప్పుడు ఇక్కడ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు సుఖంగా అమెరికాలో బతికారు ఇద్దరు. ఇక్కడ ఏమీ లేదు, నేను మీకోసం ఏమీ సంపాదించలేదు, మీ చావు మీరు చావండి అంటే వాళ్ళు దేశాలు పట్టుకుని పోయారు, అమెరికా వెళ్ళారు. మళ్ళీ ఇక్కడ డబ్బులు వచ్చే పరిస్థితి వచ్చింది అన్నప్పుడు కార్యకర్తలు ఎందుకు తినాలి ఈ డబ్బుల్ని? మేనల్లుడు అరవ చాకరీ చేశాడు, బండ చాకరీ చేశాడు, నీ పక్కన నీ గొంతులో మంచినీళ్ళే పోసాడో మందే పోసాడో చేశాడు కదా. అలాంటి హరీష్ రావుని కూడా నువ్వు పక్కన పెట్టి నీ కొడుకుని నీ కూతుర్ని తెచ్చుకున్నావుగా, ఇదేగా కన్న ప్రేమ అంటే. అదే హరీష్ రావు జైల్లో ఉంటే ఈ నిర్ణయం తీసుకునేవాడా కేసీఆర్? తీసుకునేవాడు కాదు. తన కూతురు జైల్లో ఉంది కాబట్టి ఇవాళ తీసుకోవాల్సి వస్తుంది. తీసుకోకపోతే, ఆ నిర్ణయం తీసుకోకపోతే బీజేపీకి జలక్కిద్దామని కనుక చూస్తే బీజేపీ భారీ జలక్కిస్తుంది. ఎట్లా అంటే ఈడీ, సిబిఐ, IT మూడు వాళ్ళకున్నాయి. కేటీఆర్ అన్నాడుగా ఒకప్పుడు, ఈడీ, బోడీ, మోడీ ఎవ్వరూ ఏమీ చేయలేరు మమ్మల్ని అని చేసి చూపిస్తారు. అందుకే విలీనం అవుతుంది అని చెప్పేది. ఆ ఒప్పందం మీదనే ఇప్పుడు బెయిల్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ జుట్టు బీజేపీ చేతిలో ఉందంటారు.
ఖచ్చితంగా ఆ జుట్టు పెట్టుకోవడం కోసం ఈ స్కామ్ చేయించారు.
ఇప్పుడు బెయిల్ వచ్చేది వాళ్ళ ముందే తెలిసిపోయిందా మేడం? వీళ్ళందరికీ 20 మంది పైగా ఎమ్మెల్యేలు తీసుకుని వెళ్ళిపోయారు ఉదయాన్నే.
తెలిసింది. మరి నేను అనేది అందుకే వీళ్ళకి లోపల లోపల ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఎమ్మెల్యేలు తీసుకుని వెళ్ళారు.
సుప్రీంలో ఎలాంటి తీర్పు వస్తుందో కూడా పసిగట్టారా?
తెలుసు బెయిల్ వస్తుంది. వీళ్ళు ఏ మాట ఇవ్వకపోతే బెయిల్ ఎట్లా వస్తుంది? బెయిల్ వస్తుందని తెలియకపోతే 20 మంది ఎందుకు వెళ్ళారు? ఏమన్నా అక్కడ మీటింగ్ పెట్టుకున్నారా? ఎమ్మెల్యేల మీటింగు హైదరాబాద్లో ఎవరన్నా రహస్యాలు వింటారని?
అంటే రీసెంట్గా మనీష్ సిసోడియా కూడా వచ్చింది కాబట్టి కవితకు వస్తుందని ఒక ధీమాతో వెళ్ళి ఉంటారు కదా.
అవునండి, హైదరాబాద్ విమానాశ్రయంలో రిసీవ్ చేసుకోవచ్చుగా, ఢిల్లీ దాకా ఎందుకు మీకు అంత సరదా దేనికి? ఫ్లైట్లో ఏమన్నా ఫ్రీగా వేస్తున్నారా? ఇప్పుడు ఆయన కడిగిన ముత్యంలాగా నా బిడ్డ వచ్చింది అన్న ఆశ్చర్యపోకర్లా. వేరే వాళ్ళకి బెయిల్ వస్తేనేమో బెయిల్ చాలా తాత్కాలికం, 4 డబ్బులు పడేస్తే బెయిల్ అదే వస్తుంది అంటారు. వీళ్ళకి బెయిల్ వస్తేనేమో కడిగిన ముత్యం బయటకు వచ్చింది అంటారు. అందుకని ఏదన్నా కానివ్వండి, రాజకీయ నాయకుల మాటకి వాళ్ళ నోట్లో ఒక నాలుక ఉండట్లా, 4-5 నాలుకలు ఉంటున్నాయి.
మన కర్మ ఇదంతా చూడటానికి రావటం.
ఓకే.
ఇప్పుడు అందుకని ఇప్పుడు రాజకీయాల్లో చాలా వేగంగా మార్పులు వస్తాయి. మళ్ళీ పైగా పై పైకి కొట్టుకుంటున్నట్టు యాక్షను ఆల్రెడీ డ్రామా స్టార్ట్ చేసేసారు కేటీఆర్ అను బండి సంజయ్.
ఏమంటారు?
బెయిల్ వచ్చిన దాని గురించి ఈయన బండి సంజయ్ ఏదో వ్యాఖ్యానాలు చేస్తే ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. ఇప్పుడు కోర్టు ఇచ్చిన తీర్పుల్ని వీళ్ళు ఎప్పుడు నెత్తి మీద పెట్టుకుని మోసినట్టు శిరోధార్యంగా కోర్టు తీర్పుల్ని ఎన్నింటిని వీళ్ళు ఎక్స్ట్రాలు చేసి మాట్లాడలేదు. అప్పుడు వీళ్ళ కోర్టు ధిక్కారం అనిపించట్లా కేటీఆర్కి. ఇద్దరు ట్విట్టర్ వారు చేసుకుంటున్నారు బండి సంజయ్ అన్న ఆయన. సరే చేసుకోండి, ఇప్పుడు మీరు మీ ఇద్దరు నాటకాలు ఆడటానికే కదా ఉంది ఎలాగో
ఓకే, అంటే పైకి కొట్టుకున్నట్టు కనిపించాలనే.
అంతే అదే. అందుకని
ఓకే, ఎప్పుడో ఉండొచ్చు మేడం. మీ ఎక్స్పెక్టేషన్ అంటే నిజంగా విలీనం వల్లే ఇదంతా జరిగిందంటే ఎప్పుడు ఉండే అవకాశం ఉందంటారు?
కలిసి పనిచేస్తారు చూడండి, కొన్నాళ్ళు ఆగండి, మరీ వెంటనే చేస్తే బాగోదు కదా, అనుమానాలు వచ్చేస్తాయని.
అనుమానాలు వచ్చేస్తాయని.
ఇప్పుడు భార్య ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటారనుకోండి, చేసుకోవాలనుకున్నారనుకోండి, వెంటనే చేసుకోరు కదా. ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అయ్యి కూడా విడాకులు అయిన తెల్లారే పెళ్లి చేసుకోరుగా. ఓహో ఈ విడాకులు తీసుకున్నా అందుకే ఇందుకేనా అని అనుకుంటారని ఏం చేస్తారు, ఒక 2 నెలలు 3 నెలలు అందరూ మర్చిపోయిన తర్వాత అప్పుడు
విడాకులు అయిపోయినాయి కాబట్టి వేరే పెళ్లి చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నా అని చెప్పుకుంటాను.
అట్లా ఇప్పుడు వీళ్ళు కూడా కొంతకాలం ఆగుతారు.
అంటే మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ వచ్చే వరకు వెయిట్ చూస్తారా లేదంటే
ఎలక్షన్ మూమెంట్ దాకా కాదు, అతి తొందరలో
అంటే లాస్ట్ 2 years ఉండగా అదేమన్నా
ఏవో ఉంటాయి. ఇప్పుడు కొన్నాళ్ళు కలిసి ఉద్యమాలు చేస్తారు, పై పైకి చేసి ఒక ఫైన్ డే
ముహూర్తం పెడతారు,
ముహూర్తం పెడతారు. ఎందుకంటే వీళ్ళ అక్రమ సంపాదన చాలా ఉంది. వాళ్ళే అన్నారు, బీజేపీ వాళ్ళే అన్నారు, మనం అనడం కాదు, వాళ్ళు అన్నారు కాబట్టి మనం అంటున్నాం అన్నారు. అవన్నీ సరి చేసుకోవాలి, లెక్కలు సరి చూసుకోవాలి. మరి వీళ్ళ డబ్బుల్లో వాళ్ళ వాటా ఎంతో వాటాలు తేలాలి. అవన్నీ తేలిన తర్వాత
జరుగుద్ది. యా, చూద్దాం madam. Thank you very much.
చూద్దాం.